ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వారం ప్రారంభం గత వారం కంటే మీకు కొంచెం అనుకూలంగా అనిపించవచ్చు. కానీ మీరు మీ పనిలో ఎలాంటి అజాగ్రత్త లేదా సోమరితనానికి దూరంగా ఉండాలి. వారం మొదటి సగం మీ ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా శుభ ఫలితాల్ని తీసుకురాబోతుంది. ఈ సమయంలో మీ బంధువులతో మీ చెడిపోయిన సంబంధాలు పునర్నిర్మించబడతాయి మరియు అదృష్టం మీకు మద్దతునిస్తుంది. దీని కారణంగా మీరు పెండింగ్లో ఉన్న పనిలో పురోగతిని చూస్తారు. తులా రాశి వారికి ఈ కాలంలో కుటుంబంలోని సీనియర్ సభ్యుల నుండి ప్రత్యేక మద్దతు లభిస్తుంది. దీని సహాయంతో పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాన్ని పరిష్కరించవచ్చు. మీరు ఈ వారం ద్వితీయార్థంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఉద్యోగస్తులు ఇతర అభిప్రాయాలకి ప్రాధాన్యతనివ్వకుండా తమ పనిపై దృష్టి పెట్టాలి. తులా చక్రం యొక్క వ్యక్తులు తమ ఉద్యోగాన్ని హఠాత్తుగా మార్చే పొరపాటును నివారించాలి. జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషుల నుండి సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. కుటుంబ దృష్టికోణంలో సమయం కాస్త హెచ్చుతగ్గులుగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అందరితో ప్రేమ మరియు సామరస్యంతో జీవించండి. ప్రేమ సంబంధంలో తొందరపాటు మానుకోండి మరియు మీ ప్రేమ భాగస్వామి భావాల్ని గౌరవించండి. మీ జీవిత భాగస్వామి జీవితంలో కష్ట సమయాల్లో మద్దతునిస్తారు. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.